Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు, దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదం ఎప్పటికీ నశించదు. ఈ యొక్క మాటల్లో మనం చూసినట్లయితే దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు అన్నాడు. దేవుని మరచిపోయిన ధనవంతుడు, నిత్యము సుఖభోగాల యందు ఆశించిన ధనవంతుడు పాతాళమునకు దిగిపోయినట్లుగా మనం చూస్తాం. దరిద్రుల్లో నిరీక్షణను కాపాడుకున్నటువంటి లాజరు పరదైసుకు వెళ్ళినట్లుగాను, అబ్రహాము రొమ్మును కొనిపోబడినట్లుగాను మనం చూడగలం. ఇప్పుడు నీవు నేను కూడా ఏ వైపు ఉన్నాం? దేవుని మరచిపోయిన విధంగా ఉన్నామా? దేవుని దూషించే విధంగా ఉంటున్నామా? దేవుని ప్రేమించి దేవుని చిత్తానుసారం నడుచుకొనుచు తప్పనిసరిగా దేవుడు మన పరిస్థితులను మార్చగలిగిన వాడు ఉన్నాడు అని నిరీక్షణ కలిగి ఉన్నామా? ఇప్పుడే మనం దేవుని కృపను జ్ఞాపకం చేసుకోవాలని, దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుని ఆయనకు అనుకూలంగా జీవించాలని దేవుడి యొక్క వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.